నమస్తే అండి. మన తాడేపల్లిగూడెం గ్రామ దేవత అయిన బలుసులమ్మ అమ్మవారిని ఈరోజు వనదేవతగా అలంకరించారు. మీరు చూడొచ్చు, అడవిలో ఎలా అయితే అమ్మవారు ఉంటుందో అలా రియల్ రియలిస్టిక్గా నిజమైన పుట్టను పెట్టారు. ఈ చెట్లు ఇవన్నీ కూడా నిజంగా అడవిలోకి వెళ్తున్నామా అని అనిపించేంత గుబురుగా చాలా బాగుందండి. మీరు చూడొచ్చు, ఇదంతా నేను మార్నింగ్ షూట్ చేశాను. ఈవినింగ్ అయితే మీకు జంతువులు అరుస్తున్న ఎఫెక్ట్స్, ఈ లైటింగ్ ఎఫెక్ట్స్ వల్ల రియల్గా అడవిలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. సరదాగా పిల్లల్ని తీసుకొని అమ్మవారి గుడికి వెళ్ళండి, వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఎందుకంటే అక్కడ ఉండే జంతువుల అరుపులు, ఈ ఎఫెక్ట్స్, ఈ లైటింగ్లు ఇవన్నీ కూడా మంచి ఆహ్లాదకరంగా అనిపిస్తాయి. మన చుట్టుపక్కల పార్కులు ఇవన్నీ లేకపోవడం వల్ల పిల్లలు ఇలాంటివి చూసి చాలా ఆనందంగా వాళ్ళకి అనిపిస్తుంది. నేను మార్నింగ్ వీడియో పెడుతున్నానండి, ఈవినింగ్ కూడా నేను మళ్ళీ వీడియో రికార్డ్ చేసి మీకు పోస్ట్ చేస్తాను ఈ ఎఫెక్ట్స్ ఇవన్నీ ఉన్న వీడియోని. ఇది మార్నింగ్ తీసానండి, నేను ఈవినింగ్ కూడా పోస్ట్ చేసి అమ్మవారి దర్శనాన్ని మీ అందరికీ కూడా కలిగిస్తానని కోరుకుంటున్నాను. చూసి మీరందరూ ఆనందించి తరించండి. జై బలుసులమ్మ తల్లి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.